అందరికీ నమస్తే అండి మీ అందరికీ రెండు వందల మంది షార్ప్ షోల్డర్ల కథ తెలుసు కదా అదే నైన్టీ నైన్ టీవీలో వాసుదేవన్ అని చెప్పేసి ఒక జర్నలిస్ట్ ఒక స్టోరీ వచ్చాడు కదా జగన్మోహన్ రెడ్డిని ఏసేయబోతున్నారో రెండు వందల మంది అమెరికా నుంచి వచ్చారు ఇక్కడికి ఆల్రెడీ కర్ణాటక నుంచి ఒక గ్యాంగు ఇతర రాష్ట్రాల నుంచి కొన్ని గ్యాంగులు దిగిపోయి ఆల్రెడీ రెక్క కూడా నిర్వహించారు ఇంకా రేపు మాపు అప్పు అన్నట్టుగా ఒక స్టోరీ ఒకటి అల్లుకొచ్చాడు నైన్టీ నైన్ టీవీలో దానికి సంబంధించి మనం ఇంతకు ముందు కూడా మాట్లాడుకున్నాం పోలీసులు వెళ్ళి విచారణకు రమ్మంటే రాలేదు అజ్ఞాతంలోకి వెళ్ళిపోయి పారిపోయాడు అని చెప్పేసి అని అయితే ఎట్టగలకు పోలీసు విచారణకు హాజరయ్యాడండి చెప్పిన స్టోరీ ఏంటంటే మెట్రో రైల్లో విన్నాడంట దాన్ని తీసుకొచ్చి ఒక స్టోరీ అని ఇది పచ్చి అబద్ధం మెట్రో రైల్లో విన్నాడు అన్నది పచ్చియాబద్ధం అండి ఎందుకంటే మనోడికి ఒక స్క్రిప్ట్ ఇచ్చారు ఒక స్క్రిప్ట్ ఇచ్చి జగన్మోహన్ రెడ్డికి భద్రతాలోపం ఉంది మేము ఆల్రెడీ భద్రతా లోపం అని చెప్పేసి అని ఇక్కడ ప్రచారం చేస్తున్నాము నువ్వు ఒక స్టోరీ వెళ్ళి అంటే మనోడు ఒక స్టోరీ వెళ్ళేసాడు పోలీసు విచారంలో అవేమీ చెప్పకుండా సింపుల్గా నేను మెట్రో రైల్లో విన్నాను అందుకని చెప్పేసి దాన్ని ఒక కథ కిందలేసి మాట్లాడేసాను అంతకుముందు నాకు ఏమీ తెలియదు అని చెప్పేసి అంటాడంట ఒకసారి ఆ వార్త ఏంటనేది కూడా చదివిని పితం చూడండి మెట్రో రైల్లో విన్నాను నిజం అనుకున్నాను షార్ప్ షోటర్ల కథనంపై నైన్టీన్ నైన్టీ నైన్టీ నైన్ టీవీ పాత్రికేయుడు వాసుదేవన్ వెళ్ళడి మాజీ ముఖ్యమంత్రి జగన్ హతమార్చేందుకు రెండు వందల మంది వరకు షార్ప్ షోటర్లు వచ్చారని నైన్టీ నైన్ టీవీ ఛానల్లో కథనం ప్రచారం చేసిన పా పాతికేయుడు పత్రి వాసుదేవన్ గుంటూరు జిల్లా నల్లపాడు స్టేషన్కు వచ్చి పోలీసులు ఎదుట హాజరయ్యారు దీంతో సీఏ వంశీధర్ ఆయనకు ఫార్టీ వన్ ఏ నోటీసులు ఇచ్చారు ఈ సందర్భంగా పోలీసులు వాసుదేవన్ విచారించారు జగన్ పర్యటించే ప్రాంతాల్లో రెండు వందల మంది షార్ప్ షూటర్లు వచ్చారని ఆయన పర్యటించే ప్రాంతాల్లో రెక్కీ నిర్వహిస్తున్నారని గత నెల ఇరవై ఛానల్లో ప్రచారం చేశారు దీనిపై జనసేన నాయకుడు సాయనధి పోలీసులకు ఫిర్యాదు చేశారు ఈ మేరకు పోలీసులు కేసు నమోదు చేసి వాసుదేవని కోసం గాలిస్తున్నారు పరారీలో ఉన్న ఆయన బుధవారం పోలీసులు ఎదుట హాజరయ్యారు హైదరాబాదులోని మెట్రో రైలులో ప్రయాణికులు అనుకుంటే అదే నిజమని నమ్మి కథనం చేసి ప్రచారం చేశానని పోలీసులు ప్రశ్నలకు బ బదిలిచ్చారు ఆధారాలు లేకుండా ఆ విధంగా చెప్పడం తప్పేనని అంగీకరించారు ఎప్పుడు పిలిచినా విచారానికి హాజరు కావాలని పోలీసులు ఆయనకు స్పష్టం చేశారు ఏ వైన్షాపుల దగ్గర లేదంటే ఏ భార్య రెస్టారెంట్లోనూ మాట్లాడుకుంటున్నారని చెప్పపోయి కొద్దిగా నమ్మేటట్టుందునూ సిగ్గనిపించలేదు అసలు మెట్రో రైల్లో ఎవరో ఏదో అనుకుంటున్నారంట అది అనుకున్నాడంట ఇక్కడికి వచ్చి ఒక కథనం కింద పైగా చాలా చక్కగా వీడు చూసినట్టు వీడి దగ్గర మొత్తం అన్ని ఆధారాలు ఉన్నట్టు ఇంక లేదు ఇంక రేపో మాపో వేసేస్తున్నారని చెప్పుకొచ్చాడు స్టోరీ మాట మీరు జర్నలిస్టులు తగ పాత్రికేయులు ఏమన్నా అంటే జర్నలిస్టులు ఎలా అంటారా అని చెప్పేసి ఎడతారు మళ్ళీ అని సిగ్గల్పించట్లేదు మెటోరియల్ అన్నావా గల పనే ఉండదా కాస్త మనం ఏదైనా ఒక వార్త చదువుతున్నాం అంటే కనీసం మన దగ్గర ఆధారాలు లేకుండా ఏదో మాట్లాడకూడదుగా సరే యూట్యూబ్ ఛానల్స్ అంటే అట్టగా ఎడితే పక్కన పెట్టేసే అది మీకేం పోయే కాలం మెయిన్స్ట్రీ మీడియా కదా ఆ మాత్రం ఇంగ్లీష్ జ్ఞానం లేకుండా ఎలా చదివేసేవండి వార్త నాకు అర్థం అట్లా ఈసారి అడిగినప్పుడు మెట్రో రైల్లో గట అనమాకే వైన్ షాపుల్లోనూ బార్ అండ్ చెప్పు కొద్దిగా నమ్ముతారు ఎందుకంటే తాగినోడు ఏది పడితే అది మాట్లాడుతూ ఉంటాడు కదా కరెక్ట్గా సెట్ అయిపోద్ది చూడండి ఎంత సిలిగా మాట్లాడుతున్నారో విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా ఒక రకమైన ఏంటంటే అల్లర్లు సృష్టించే విధంగా వీడియోలు చేసేయడం అంట కథనాలు ప్రసారం చేయడం అంట పైగా అడిగితే నేను మెట్రో రైల్లో విన్నాను గుడి మెట్ల దగ్గర విన్నాను వైన్ షాపుల దగ్గర విన్నాను ఎవడో నమ్ముతాడు ఏంటి అసలు మీరు జర్నలిస్టులు మా చాలామంది చాలా రకరకాలుగా మాట్లాడుతున్నారు దీని గురించి కానీ నేను అంత డెత్తగా వెళ్ళదలుచుకోవాలి మనకి అభిమానం ఉండొచ్చు కాదన్నట్ల జగన్మోహన్ రెడ్డి పైన అభిమానం ఉండొచ్చు కానీ మరీ విద్వేషాలు రెచ్చగొట్టేంత విధంగా ఉండకూడదు మరి అంత ఆ వీడియోలో అంత స్పష్టంగా పక్క ఆధారాలు మన చేతిలో ఉన్నట్టు వీడియోలు ఉన్నట్టు ఆడియోలు ఉన్నట్టు అసలు దాని వెనకాతలు ఎవరున్నారో కూడా బయటకు వచ్చేసింది చాలా సెప్పుకొచ్చేసావు ఏదో మెట్రో అన్నదానికే దానికే అవి నీ మేధవుతానమా పైగా ఆ వీడియో నేను మళ్ళీ ఇప్పుడు వినిపితే దరిద్రంగా ఉంటుంది రెండు వందల మంది ట్రైనింగ్ తీసుకున్నారు ఆల్రెడీ ఇక్కడ రెక్కీ నిర్వహించారు కర్ణాటక నుంచి కొంతమంది వచ్చారు ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి పర్యటనించే ప్రాంతాల అన్నింటిలో కూడా రెక్కీ నిర్వహిస్తున్నారు ఎంత సోది చెప్పుకోవచ్చో ఇట్లా మెట్రోలో విన్నదానికే ఎవడో గాలిలో అసలు నేను ఇది నమ్మను నేను అసలు మెట్రోలో ఎవడో ఏదో చెప్పాడు అన్నది వీళ్ళు ప్లాన్ ప్రకారంగా ఒక మరొక కోడికత్తి లాంటిది ప్లాన్ చేసుకున్నారు ముందు నుంచి కూడా ఇలాంటి వ్యక్తిని హైర్ చేసుకొని ఒక రకమైన విష ప్రచారం చేయాలని ప్లాన్ చేశారు అందులో భాగంగానే ఈ కథ అలకొచ్చారు కానీ రివర్స్ అయింది అది మనోడు ఎక్స్పెక్ట్ చేయాల ఇంత వైరల్ అవుద్ది ఈ కేసులో మనం ఇరుక్కుంటాము ఇలా మనం మాట్లాడకూడదని చెప్పేసి అని తెలియాల మాట్లాడేసిడు ఊరికి అలా ఏదో మాట్లాడదాం అని చెప్పి మాట్లాడేసేడు అది రివర్స్ అయ్యేటప్పటికి అసలు వాళ్ళు పేర్లు చెప్తే బాగోదు కదా మాకు వైసీపీ వాళ్ళు ఉన్నారనో లేదంటే ఇంకొకరు ఉన్నారనో లేదంటే నాకు స్క్రిప్ట్ ఇచ్చారు సభమన్నారని చెప్తే బాగోదు కదా అందుకని చెప్పేసి మెట్రో రైల్లో విన్నాను అని చెప్పేసి అని చెప్పుకోతున్నాడు కట్టాలి ఎలాంటి వాళ్ళపైన కఠిన చర్యలు తీసుకోవాలి ఎందుకంటే వీళ్ళు చాలా ప్రమాదకరమైన వ్యక్తులు వీళ్ళు ఇప్పుడే ఇంకా ఎన్నికలు ఇంకా చాలా దూరం ఉన్నాయి ఇప్పుడే ఇలాంటి కథనాలు వడ్డి ఇచ్చేస్తున్నారంటే వండేస్తున్నారు అప్పుడే వీళ్ళ దగ్గర ఏ సమాచారం లేకపోయినా ఉన్నట్టుగా వీళ్ళు చూసినట్టుగా ఎవడో చెప్పినట్టుగా కథనాలు అల్లేసి ఏదైనా అంటే మాకు తెలియదు నేను ఎక్కడో విన్నానని చెప్పేసి అని చెప్తున్నారు ఇలాంటి వాళ్ళని అసలు బయట వదరకూడదు వీళ్ళ వీళ్ళపైన కఠిన చర్యలు తీసుకోవాలి విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా ఎవడైతే మాట్లాడుతున్నాడో ఎవడైతే తప్పుడు సమాచారాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లే విధంగా వార్తలు ప్రచారం చేస్తున్నారో వాళ్ళపైన నిజంగా కఠిన చర్యలు తీసుకోవాలండి లేదు రాజకీయ విమర్శలు వేరు రాజకీయ విశ్లేషణలు వేరు ప్రభుత్వం తీసుకునే నిర్ణయాల పట్ల విశ్లేషించడం వేరు ఒకరికి నచ్చుద్ది ఒకరికి నచ్చదు అది వేరే అంశం అది ఇప్పుడు ప్రభుత్వం తీసుకునే కొన్ని నిర్ణయాలు కొందరికి నచ్చితే కొందరికి నచ్చవు నచ్చిన వాళ్ళు ఒకరా చెప్తారు నచ్చిన వాళ్ళు ఇంకోలా చెప్తారు అది పర్వాలేదు అది రాజకీయ విశ్లేషణలో భాగంగా పోతా ఉంటుంది ప్రభుత్వాన్ని మేము ప్రశ్నిత్తాం అనడంలో తప్పలేదు కానీ ఇది ఎక్కడ దరిద్రం ఏంటి ఇంకా డైరెక్ట్గా ఇంకా మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డిని చంపేయడానికి ఇంకా రెండు వందల మందిని షార్ప్ షూటర్లు అంటే అది అసలు ఏ విధంగా అర్థం చేసుకోవాలి అందు జనసెట్ అయ్యో నాకు అర్థం కావట్లా మీ దగ్గర ఆధార్ లేకుండా ఎవడో ఎవడోసి గాలి గడిచి చెప్పాడు అని చెప్పేసి నువ్వు చెప్పడం ఏంటి అది కాదు మా పోలీసు వారికి మా విజ్ఞప్తి ఏంటంటే ఇతన్ని లోతుగా విచారించండి ఒకసారి అతను ఫోన్ చెక్ చేయండి అతని బ్యాంక్ ఖాతాలు ఏమన్నా ఉంటే అది కూడా చెక్ చేయండి చెక్ చేస్తే నిజంగా ఏమైనా అమౌంట్ ఏమైనా పడిందా లేదంటే కావాలని చేసేడా లేదంటే నిజంగానే మెట్రో రైల్లో అనుకుంటే చేసేడా అనేది వాస్తవాలు బయటపడతాయి నేను అనుకోవడం అయితే మెట్రో రైల్లోనే గట్టా వినదైతే కాదు కావాలని ఒక స్క్రిప్ట్ ఇచ్చి మా నోటిస్ అయితే చదివించేసారు ఎందుకంటే వీళ్ళ బుద్ధులన్నీ అలాగే ఉంటాయి సింపతి డ్రామాలు మనం స్టార్టింగ్ నుంచి చూస్తానే ఉన్నాం బాబాయ్ గొడ్డాల పోటు కానీ చూస్తున్నాం మనం గొడ్డల పోటు కోడికత్తి పింక్ డైమండ్ ఆరు లక్షల పదిహేడు వేల కోట్ల రూపాయలు అవినీతి అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా అయ్యే అదే అదే ఆరోపణలు దాంతోపాటు మళ్ళీ గులకరాయి ఇప్పుడు అధికారం పోయిన తర్వాత సింపతి డే వన్ నుంచి కూడా దాన్ని మరింత బలోపేతం చేయడానికి ఇలాంటి ఆర్టిస్టులు అందరినీ పెట్టుకొని జగన్మోహన్ రెడ్డికి ఏదో అయిపోతుందని చెప్పిస్తేనే ఒక ప్రచారం ఒకటి మరొక పక్క వైసీపీ నాయకులే దాడి ఇందాక ఒక వార్త వచ్చింది ఒక వీడియో వచ్చింది తిరుపతికి సంబంధించి మళ్ళీ దాని గురించి సపరేట్గా వీడియో వీడియో ఎందుకని చెప్పేసి నేను ఇదే వీడియోలు చెప్పేస్తున్నాను తిరుపతికి సంబంధించి బొమ్మన అభినయ రెడ్డి అనుచరులు అనుకుంటా ఒక వ్యక్తిని కిడ్నాప్ చేసి ఆ వ్యక్తిని కొడుతున్నారండి చూస్తుంటేనే కళ్ళ నీళ్ళు తిరుగుతున్నాయి వీడి ఎంత దారుణంగా ఉంటారో మనుషులు అనిపించింది నాకైతే కనుక అంటే వీళ్ళు అధికారం ఉన్నా లేకపోయినా వీళ్ళ సైకో ఇజ్ ఏ స్థాయిలో ఉందంటే వీళ్ళని ఎవరో ప్రశ్నించకూడదు అసలు వీళ్ళని ఎవరో ప్రశ్నించకూడదు కదా వాళ్ళకి ఎదురు సమాధానం చెప్పకూడదు వాళ్ళు ఎన్ని అరాచకాలు చేసినా సరే ఒంగందన్నపి అయ్యే అలాగే మీరు మంచి పనులు చేస్తున్నారు బాగా అరాచకాలని కూడా బాగా చేస్తున్నారు నమస్కారం అనిపిస్తాను నేను అలా ఆ వీడియో చూస్తుంటే మాకే బాధ అనిపిస్తుంది అంత దోరణి కొడతారు వ్యక్తిని పైగా భువన్ కరుణాకర్ రెడ్డి వాళ్ళ కొడుకు వచ్చి ఉపన్యాసాలు చెప్తూ ఉంటారు నీతి నీతికౌరులు మీకెందు అనుచరులు ఏం చేస్తున్నారు మీకు తెలియదు మీకు ఇందుకు కాదు పదకొండు వస్తా మా మరి మనం చేసే అరాచకాలు ఈ కాదా పైగా ఇక్కడికి వచ్చి ఉపన్యాసాలా బయటకు వచ్చి పెద్ద పెద్ద ఉపన్యాసాలు చెప్పేస్తారు జగన్మోహన్ రెడ్డి గారి నుంచి నిన్న మేము చూసాం కదా ఒక పోస్ట్ వేసేసాడు ఏకంగానో ఇది ఎక్కడ రౌడు యజమా అని చెప్పేసాను మరి మీ నాయకులు చేసింది ఏంటో ఇప్పుడు మీ నాయకులు చేసేది ఏంటని అడుగుతున్నా ఇది ఇప్పటి నుంచేం కాదు స్టార్టింగ్ నుంచి కూడా వైసీపీ నాయకులు అధికారంలో ఉన్నప్పుడు ఎవడ ప్రశ్నించినా కానీ ఇదే దాడి ఇలాగే చేసేవారు బయటకు వచ్చినవి కొన్ని బయటికి రాని కొన్ని వీళ్ళు అరాచకానికి రోజు రోజుకి అద్దు అదుపు లేకుండా పోతుందండి వీళ్ళపైన కఠిన చర్యలు తీసుకోకపోతే ఈ వాసుదేవి కానీ లేదంటే ఈ బొమ్మల కరుణాకర్ రెడ్డి వాళ్ళ అనుచరులు కానీ ఇంకొంతమంది సైకోగాలు ఉన్నారు వీళ్ళు ఏదో రకంగా రాష్ట్రంలో అల్లళ్ళు సృష్టించి ఏదో ఒక రకంగా జగన్మోహన్ రెడ్డికి మేలు చేయాలనే ఉద్దేశమో లేదంటే రాష్ట్రం బాగుపడితే చూడలేకపోతున్నారు అర్థం కావట్లేదు కానీ మొత్తానికి రాష్ట్రాన్ని తగలబెట్టేసే ప్లాన్ అయితే వేస్తున్నారండి ఇది అయితే నూటికి నూరు శాతం చెప్పొచ్చు